రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో వైసీపీ నాయకులకు చుక్కలు కనిపిస్తున్నాయి. ఇదే క్రమంలో గత ఐదేళ్లుగా తమ కార్యకర్తలను నానా ఇబ్బందులు పెట్టిన వైసీపీ నాయకులను ఎక్కడికక్కడ కూటమి పార్టీల నేతలు టార్గెట్ చేస్తున్నారు. ఇదే క్రమంలో తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు ఘాటు వార్నింగ్ ఇచ్చారు. వైసీపీ జెండా పట్టుకున్న వారిని పారిపోయే పరిస్థితికి తెస్తానంటూ ఎమ్మెల్యే హెచ్చరించారు.
వాడు ఊళ్ళోకి వస్తే నేను రాను. కాబట్టి వాడితో పాటు వాడి మనుషులు కూడా వాడి దగ్గరికి వెళ్తారు. ఒక పెన్షన్ తీసిన చోట పది మందికి సమాధానం చెప్తాం. మన మహిళల్ని ఎవరినైతే దొంగతనం కేసు పెట్టి రకరకాల కేసు పెట్టి జైలుకు పంపించారో దానికి వడ్డీతో సహా చెల్లించకపోతే నా పేరు kolikapudi srinivasa rao కాదు. కార్యకర్తలు తునికిపాడులో తునికిపాడులో వినండి వినండి తునికిపాడులో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఐదు సంవత్సరాలు అనుభవించిన కష్టాలు, నష్టాలు, ఆవేదన కొద్ది రోజుల్లో ప్రతి దానికి సమాధానం చెప్తాం. స్థానిక నాయకులు ఒకళ్ళు వెనక్కి లాగినా వాళ్ళకి ముందుకు లాగినా ఎవరిని క్షమించే ప్రసక్తే లేదు. మీకు అందరికీ తెలియని ఒక విషయం చెప్తాను. ఈ ఊరు రావటానికి భయపడి దాక్కున్నవాడు మన గంపలగూడెం మండలం తెలుగు యువత అధ్యక్షుడు, మీ అందరికీ తెలుసు, ఎంఆర్కే గారు. ఎంఆర్కే కాళ్ళ మీద పడి బతలాడుకుంటున్నాడు. ఎంఆర్కే గారు కాళ్ళు పట్టుకొని బతలాడుకుంటున్నాడు, అన్నా నేను మా ఊరు వస్తాను అని. గుర్తుపెట్టుకోండి, మీ అందరినీ ఐదు సంవత్సరాల పాటు దగ్గరగా చూసిన ఎంఆర్కేకి మీ మనసులో ఎంత బాధ ఉందో అంతకన్నా ఎక్కువ బాధ ఉంది.
ఇక్కడ రాగానే నన్ను ముగ్గురు మహిళలు అడిగారు, అన్నా మన ప్రభుత్వం వచ్చి మూడు నెలలు అవుతుంది, మరి వాళ్ళు నిర్దాక్షిణ్యంగా మనకి పెన్షన్లు ఆపారు, రోడ్లు ఆపారు, పథకాలు ఆపారు, మరి జైలుకు పంపించారు, కొట్టారు, ఇన్ని చేశారు కదా, మరి మనం సమాధానం చెప్పవా అన్నారు. సమాధానం చెప్పవా అన్నారు.
అన్నా చెప్పన్నా సీనన్నా,
ఇక్కడ ఉంది kolikapudi srinivasa rao. కాబట్టి
చెప్పాలి సమాధానం.
ఒక వచ్చే వచ్చే నెల పెన్షన్ నాటి చూసుకోండి. కాబట్టి మనం ఎవరి రుణం ఉంచుకోవద్దు, ఎవరి రుణమాఫీ చేయొద్దు, ఎవరిది వాళ్ళకి అప్పచెప్తాం. అట్టు పెట్టిన వాళ్ళకి అట్టున్నారా పెట్టాలి, గుర్తుపెట్టుకోండి. ఇక్కడున్న ఇక్కడున్న పోలీసులందరికీ చెప్తున్నాం, మేము బాధితులం, గుర్తుపెట్టుకోండి, మేము బాధితులం.
గట్టిగా చెప్పు సీనన్నా,
ఐదు సంవత్సరాలు అన్యాయంగా కేసులు పెట్టి మా వాళ్ళని జైలుకు పంపించారు, ఆడవాళ్ళని కూడా జైలుకు పంపించారు.
గట్టిగా చెప్పు.
వా వాడు వాడు మగాడైతే వాడు మగాడైతే ఆడవాళ్ళని అడ్డం పెట్టుకుని రాజకీయం చేస్తాడా? చేస్తాడా? కాబట్టి ఇంకొకటి, వాడికి సమాధానం చెప్పడానికి ఈ గ్రామాల్లో ఉన్న వెంకటేశ్వర్లు గారు మిగతా నాయకులు అవసరం లేదు. మా మహిళా కార్యకర్తల్లో ఒక్క కార్యకర్త చాలు. మా మహిళా కార్యకర్తల్లో ఒక్క కార్యకర్త చాలు. అన్నిటికీ మించి మిమ్మల్ని ఒక ప్రశ్న అడుగుతాను, సమాధానం చెప్పండి.
ఒకటి చెప్పు, చెప్పు, మొత్తం దొక్కుతుంది నువ్వు చెప్పు.
మనం వచ్చిన తర్వాత వాడు పారిపోయాడంటే ఎవరు గెలిచినట్టు? ఎవరు గెలిచినట్టు? వాడు మగాడైతే పారిపోతాడా? పారిపోతాడా? కాబట్టి గుర్తు పెట్టుకోండి, గుర్తు పెట్టుకోండి, మౌనంగా ఉంటే తగ్గామని కాదు.